Good morning friends, నేను మీ Damera Srinivas, psychologist and motivational speaker. Friends, ఇప్పుడు పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలకు సంబంధించినటువంటి విషయాలు మనం మనం ఇచ్చేటువంటి వీడియోస్లో చెప్తా ఉన్నాం. గత విద్యా సంవత్సరానికి ఇప్పటికీ ప్రధానమైనటువంటి మార్పు ఏంటి అని కనుక ఒకసారి చూసినట్లయితే, ఈ మధ్యకాలంలో దాదాపు నేను అనుకుంటాను ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ప్రభుత్వం గ్రేడింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టింది. ఈ విద్యా సంవత్సరం గ్రేడింగ్ సిస్టమ్ను మార్చి మార్కుల సిస్టంలోకి తీసుకొచ్చారు. గ్రేడింగ్ సిస్టంలో మనకి ఇంటర్నల్ మార్క్స్ కూడా ఉండేది. ఈ విద్యార్థ ఈ విద్యా సంవత్సరం ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి, బట్ టోటల్ మాత్రం మార్క్స్ ఇస్తారు, గ్రేడింగ్ ఉండదు. ఈ మార్పును పూర్తిగా గమనించండి. చాలామంది విద్యార్థులు ఇంకా గ్రేడింగ్ ఉంటుంది అనుకుంటున్నారు. కొంతమంది టీచర్స్ కూడా గ్రేడింగ్ అనే పదం వాడుతున్నారు. ఇప్పుడు లేదండి. ఎనభై మార్కులు రిటెన్ టెస్టు, ఇరవై మార్కులు ఇంటర్నల్ మార్క్స్. ఆ ఇరవై మార్కుల ఇంటర్నల్ మార్క్స్ సంబంధించి ఈ మధ్యకాలంలో వెరిఫికేషన్స్ ఉంటాయి, ఇంటర్నల్ మార్క్స్ అన్నీ కూడా యాడ్ చేస్తారు. ఓకే, కానీ గ్రేడింగ్కి మార్కులకు ఉన్నటువంటి తేడా ఏంటి, ఏది బాగుండేది విద్యార్థికి అని చెప్పినప్పుడు, గ్రేడింగ్ ఉన్నప్పుడేమో దాదాపు పది మార్కులు ఒక స్పాన్గా తీసుకొని గ్రేడింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు. సపోజ్ మనకు ఎనభై మార్కుల పేపర్లో టెన్ జీపీఏ రావాలంటే డెబ్బై ఒకటి నుంచి ఎనభై వరకు ఏ మార్క్ వచ్చినా కూడా వాడికి టెన్ జీపీఏ వచ్చింది. కానీ ఇప్పుడు డెబ్బై ఒకటి లెక్కే, డెబ్బై రెండు లెక్కే, డెబ్బై మూడు లెక్కే, ప్రతి మార్కు కూడా లెక్కే. ఇక్కడ ఓవరాల్ గ్రేడింగ్లో చూసినప్పుడు కూడా టోటల్ ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది మనకు రికార్డ్ అవుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి దీన్ని కూలంకషంగా గమనించాలి. ఇదివరకైతేనేమో ఒక పది మార్కులు తేడాతో ఎక్కడొచ్చినా కూడా మనం అక్కడే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడేమో ప్రతి మార్కు మనకు రికార్డ్ అవుతుంది. కాబట్టి ఈ మార్కులను బేస్ చేసుకొని కొన్ని కొన్ని సీట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనము పదవ తరగతి అయిపోయిన తర్వాత వచ్చే త్రిబుల్ IT సీట్లు కానివ్వండి, ఇంటర్మీడియట్ కార్పొరేట్ కళాశాలల్లో ఇచ్చేటువంటి డిఆర్డిఏకి సంబంధించినటువంటి సీట్లు కానివ్వండి, ఈ మార్కులను బేస్ చేసుకునే ఉంటుంది అనేటువంటిది పూర్తిగా గమనించాలి. అప్పుడు మరి విద్యార్థులు కానీ టీచర్స్ కానీ చేయాల్సిన పనేంటి? ఇదివరకటి రోజుల్లోనైతేనేమో గ్రేడింగ్ ఉన్నప్పుడు గ్రేడింగ్ ఉన్నప్పుడు కొంత మేరలో ఒకటి రెండు మూడు మార్కులు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఏం కాదు అనేటువంటి ధీమా ఉండేది. ఇప్పుడు ప్రతి పాయింట్ మనకు గుర్తింపు ఉండాలి, ప్రతి పాయింట్ మనకు లెక్కే ఉంటుంది కాబట్టి, ప్రతి మార్కు లెక్కే ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్త మనం తీసుకోవాలి. ఎగ్జాంపుల్, కొంతమంది గిఫ్టెడ్ చిల్డ్రన్ ఉంటారు. వాళ్ళకు మీరు పెట్టేటటువంటి ప్రాక్టీస్ టెస్టుల్లో డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మీకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడైతే వాళ్ళకి రెండు మూడు మార్కులు తక్కువ వస్తున్నాయో, ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు అనేది మీరు గమనించి టీచర్స్ దానికి ప్రాపర్గా గైడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అలానే చూస్తే విద్యార్థి ఫెయిల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఇరవై ఎనిమిది మార్కులు, ఇరవై ఏడు మార్కులు, ముప్పై మార్కులు, అంటే ఇరవై ఎనిమిదికి పాస్ అవుతున్నాం, కానీ ఇంకా అక్కడక్కడ కొన్ని మార్కులు తక్కువగా వస్తున్నప్పుడు వాటిని ఎలా తీసుకోవాలి మనం, ఆ విద్యార్థులకు మనం ఎట్లా యాడ్ చేయాలి, ఆ విద్యార్థులకు మనం ఎలాంటి గైడెన్స్ చేయాలనేది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇప్పుడు మార్కులు లెక్క కాబట్టి మార్కుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంపిటీషన్ కూడా బాగా పెరుగుతుందండి స్కూల్కు స్కూల్కు మధ్యలో, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ మధ్యలో. ఇప్పుడు state first rank, second rank, జిల్లా first rank, second rank, rank rank అని చెప్పేటువంటి రోజులు కూడా మళ్ళీ వచ్చాయి. So that's why all the students and teachers చాలా జాగ్రత్తగా ఈ యొక్క పరీక్షలు రా టీచర్స్ అపియర్ చేయించాల్సి ఉంటుంది, స్టూడెంట్స్ అపియర్ కావాల్సి ఉంటుంది. సో అపియర్ కావడం కంటే ముందు జరిగేటువంటి ప్రాక్టీస్లో ప్రతి పాయింట్ విలువైందే కాబట్టి విద్యార్థులు ఖచ్చితంగా దీని మీద శ్రద్ధ వహించాలి. టీచర్స్ ఆ విధమైనటువంటి గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో రెండవ ఆలోచన లేకుండా మార్కుల బేస్ చేసుకునే పరీక్షలుగా మీరు తర్ఫీదు చేయాలని చెప్పి, స్టూడెంట్స్ ఆ విధంగా తర్ఫీదు పొందాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thanks to all.